నెక్స్ట్
అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఏందండి 1000 కిలోల బంగారం అంట.
అవును,
మనం ఏదో 400 కోట్లకే అనుకున్నాం కానీ 1000 కోట్ల వరకు గోల్డ్ రూపంలో మారిందని చెప్తూ ఉన్నారు.
ఎస్ వంశీ గారు,
ఏంటి, ఎక్కడ పెట్టుంటారు అజిత్ గారు ఈ బంగారం బిస్కెట్లన్నీ?
అవును వంశీ గారు, అంటే 1000 కిలోలు అంటే ఆల్రెడీ ఓన్లీ ఒక మ్యాన్సన్ హౌస్, తిలక్ నగర్ ఇండస్ట్రీస్, ముంబైకి చెందిన తిలక్ నగర్ ఇండస్ట్రీస్ ముంబైలోనే మ్యాన్సన్ హౌస్ తయారీదారులు ముంబైలోనే 280 కోట్ల రూపాయలు, అందులో దాదాపు 200 కోట్ల వరకు కూడా బంగారం రూపంలో అందించారంట వంశీ గారు.
అవి అయ్యానే బా
అదేవిధంగా ఆర్దోస్కి సంబంధించి వాళ్ళు దాదాపు ఇలానే వందల కోట్లు, మొత్తం మీద అంతా కూడా బంగారం రూపంలో కిలోలు కిలోలు కొనడం వంశీ గారు. ఇది కూడా ఎక్కడ ఇది మొత్తం కూడా బట్టబయలైందంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే, అలా వచ్చి రాగానే అసలు లిక్కర్ స్కామ్ అని కానీ ఇవేవి ఎవరు అంతగా అటు చూడలేదు. సడన్గా ఇటు ఏపీ బ్రెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించి మొత్తం కూడా ఫైళ్లు మాయమైపోతున్నాయంట వంశీ గారు. ఈ ఫైళ్ల మాయం మీద డౌట్ వచ్చి ఉద్యోగులు ఎవరో పోలీసులకి కంప్లైంట్ చేస్తే అక్కడికి వచ్చినప్పుడు మొత్తం అంటే వాసుదేవరెడ్డి తాను ముందే ఫైళ్లు మాయం చేస్తున్నాడు అని చెప్పి ఆయన ఇంటి మీద, ఆయన సన్నిహితుల ఇంట్ల మీద దాడి చేసినప్పుడు ఆ రసీదుల్లో బంగారం మొత్తం ఎక్కడ చూసినా గోల్డ్ కొన్న రసీదులు అంట వంశీ గారు. ఈ గోల్డ్ కొన్న రసీదులు ఏంటి అని చూస్తే ఏయో 1 కేజీ 2 కేజీలు కాదు, దాదాపు ఎక్కడ చూసినా ఒకేసారి 10 కేజీలు, 20 కేజీలు, 50 కేజీలు ఇలా, అంటే అంత ప్రతి 5 రోజులకు ఒకసారి అలాంటి బిల్లులు, కేజీల కేజీల బంగారం. చివరికి అది మొత్తం చూస్తే 1000 కోట్ల రూపాయల బంగారం కొనుగోలు చేశారు. అది ముంబై బులియన్ దగ్గర నుంచి చేశారు. అదేవిధంగా ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ జ్యువెలరీ యజమానుల నుంచి కూడా చేశారంట వంశీ గారు. అందులో దాదాపు 50-60% బంగారము, మిగిలిన 40% నగదు కూడా ఈ బంగారం వర్తకుల దగ్గర నుంచి బిల్లులు క్రియేట్ చేసి వీళ్ళ నుంచి ముడుపులు అక్కడికి వెళ్ళినట్టు అన్నీ కూడా చివరికి చేరాల్సిన చోటకే చేరినయి. ఈ మొత్తం బంగారం కూడా విదేశాలకు తరలించారు అని అనేది ఇప్పుడు దాని మీద మొత్తం కూడా దర్యాప్తు జరుగుతోంది వంశీ గారు. దాదాపు 1000 కోట్ల రూపాయల బంగారం అంటే ఆ రోజు అంటే ఇది జరిగినప్పుడు మొత్తం 40,000 42,000 ఉన్న బంగారము.
అజిత్ గారు, అన్ని బిస్కెట్లు ఎక్కడ పెట్టుంటారండి?
వంశీ గారు
అన్ని బిస్కెట్లు ఎక్కడ పెట్టుంటారు అంత బంగారం?
బిస్కెట్లు అయి ఉండదు వంశీ గారు, అది ఇక మొత్తం ఒక పెద్ద కడ్డీలో లేదంటే ఇక ఒక గుట్టలు గుట్టలో టన్ లోడ్లు ఉంటాయి కదా వంశీ గారు, లారీల లోడ్.
అంటే ఒకేసారి ఇవ్వలేదు కదా, వాళ్ళు ఇచ్చినప్పుడు 20 బిస్కెట్లు, 40 బిస్కెట్లు, 50 బిస్కెట్లు అట్లా ఇచ్చారు కదా, అందుకని బిస్కెట్ల రూపంలోనే అవన్నీ వచ్చి ఉంటాయేమో.
ఎస్ వంశీ గారు,
కానీ బాగున్నాయండి బిస్కెట్లు, చూడటానికి భలే ఉన్నాయి.
అవును.
ఎవరో దగ్గర దాపెట్టుంటారండి వాళ్ళు, అవన్నీ తీసేసుకుంటే పోయిద్ది, పాపిష్టి సొమ్మే కదా.
అవి మొత్తం కూడా దుబాయ్కి తరలెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ డబ్బు ఇక్కడ రియల్ ఎస్టేట్లలోకి వీటిలోకి వచ్చిందని అనేది కదా వంశీ గారు. ఇక్కడ
ఓ Okay okay okay.
Money laundering కూడా జరిగింది. సరే, బంగారం అక్కడెక్కడో మొత్తం కూడా సేఫ్గానే ఉండి ఉంటుంది, ఎందుకంటే రేట్ బాగా భారీగా పెరిగింది కదా. ఆ రోజు 1000 కోట్లు ఉన్నది, ఈ రోజు 2,500 కోట్లు కదా వంశీ గారు.
అదే అదే.
కాబట్టి అంటే మొత్తం ఈ మొత్తం అంశంలో జస్ట్ పోలీసులు అంటే వీళ్ళ అమ్మకాలు ఇవన్నీ పక్కన పెడితే కేవలం ముడుపుల రూపంలో, ఎందుకంటే అమ్మకాలే అసలు వంశీ గారు, ఈ ముడుపులు అనేవి వాళ్ళకి నథింగ్. మొత్తం కూడా బ్రాండ్ల అమ్మకంలో వచ్చిన డబ్బు అది చాలా అసలు ఇక హయ్యెస్ట్, దానికి లెక్క కట్టలేనంత డబ్బు. ఇక్కడ మాత్రం కేవలం ముడుపుల రూపంలోనే 3,200 కోట్ల రూపాయల వరకు చేరింది అని అనేది సిట్ అంచనాలు, ప్రాథమికంగా అంచనా వంశీ గారు.
బా ఓకే అజిత్ గారు, అట్లాగే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు సినిమా చూపిస్తా సినిమా చూపిస్తా అంటున్నారు. ఆయన ఏమన్నా ఇప్పుడు ప్రొడ్యూసర్గా మారి డబ్బంటితోటి కలిపి సినిమా తీయాలనేటువంటి ఆలోచన ఉంది.
అవును,
జనరల్గా సినిమా అంటే సినిమా మొత్తం డూపే కదండి, ఏముంది అంత సినిమా అంతా డబ్బే, మాయే కదా.
మాయా.
అసలు ఏముండదు, అంతా గ్రాఫిక్స్, అసలు తనటాలు ఉండవు, గుద్దటాలు ఉండవు, ఫైటింగ్లు ఉండవు, ఏమంతా మాయే. బాలకృష్ణ గారు ఎట్ట ఆగితే ట్రైన్ ఆగిపోయింది, ఎట్టని చిరంజీవి గారు ఎట్టు గుద్దితే 50 మంది చనిపోతారు.
ఇప్పుడు అది ఏఏ వచ్చేసింది కదా సార్. యా,
ఇట్లా రకరకాలుగా కదండి, అసలు ఏమీ ఇది ఉండదు కదా. అంటే ఏంటి ఆయన ఏం సినిమా చూపిద్దాం అనుకుంటున్నాడు ఆయన, ఏంటి ఎందుకని ఆయన అట్లా?
అంటే వచ్చే వంశీ గారు అంటే మనం బయట కూడా ఉంది, అసలు వచ్చే సినిమా అనేది చాలా వైలెంట్గా ఉంటుంది. వచ్చే రోజుల్లో మళ్ళీ మనమే వచ్చేస్తున్నాము, వచ్చేసినాక నేను చూపించే సినిమా మామూలుగా ఉండదు, అది చాలా వైలెంట్గా ఉంటుంది. అంటే పూర్తి స్థాయి హింసాత్మక మూవీ అంట వంశీ గారు.
అంటే KGF 2నా హర్రరా లేకపోతే ఏంది అజిత్ గారు?
అది ఎక్కడ వైలెన్స్ వంశీ గారు, పూర్తి స్థాయి వైలెన్స్ మూవీ.
ఏ సినిమా, ఏ సర్టిఫైడ్ సినిమా,
గత 5 ఏళ్లలో కూడా దాదాపు అలాంటి సినిమానే చూపించారు. ఇక్కడ అసలు ఇక దానికంటే అంతకు మించి అన్ని ఎన్ని రేట్ల సినిమానో వైలెన్స్ అని అనేది చెప్పకనే చెప్తున్నారు వంశీ గారు. అంటే
అంటే ఆల్రెడీ ఇప్పుడు గొడ్డలి గన్నులు అన్నీ అయిపోయినాయి కదా. అప్పుడు ఏమన్నా బాంబులు ఆ చైనా నుంచో లేకపోతే ఆ టర్కీ నుంచో ఏమైనా బాంబులు తెచ్చి వాడతారా ఇది కొంప తీసి
పాకిస్తాన్ నుంచి కొనుక్కొస్తారేమో వంశీ గారు. ఎస్ వంశీ గారు, ఎవరన్నా జనరల్గా మేము గనక
న్యూక్లియర్?
వెసల్స్.
వస్తే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా చేస్తాము, లేదంటే ఇంకా ఏది కాస్త అందరికీ కూడా సంక్షేమం అందిస్తాము, లా అండ్ ఆర్డర్ బాగా చేస్తాము, ప్రశాంతమైన వాతావరణం కల్పిస్తాము అని చెప్తారు. కానీ మేము వస్తున్నాము, చంపేస్తాము, పొడి చేస్తాము, ఒక్కొక్కళ్ళ తాట తీస్తాము అని చెప్పడము నిజంగానే ఇది చాలా విచిత్రంగా ఉంది వంశీ గారు.
అంటే ఒకసారి చెబితే బాగానే ఉంటుంది అజిత్ గారు, ప్రతి సందర్భంలో ఇదే మాటలు.
అవును, ఇది ప్రధానంగా ఈ లిక్కర్ కేసుకు సంబంధించి కానీ లేదా ఇతర కేసులకు సంబంధించి కానీ గతంలో చెప్పినప్పుడు కాదంబరి జత్వానీకి సంబంధించిన ఇష్యూ నడుస్తుంది వంశీ గారు. అదేవిధంగా ఇప్పుడు వార్నింగ్ ఇచ్చినప్పుడు లిక్కర్ కేసుకు సంబంధించి, అంతకుముందు వార్నింగ్ ఇచ్చినప్పుడు ఇలాంటిదే ఇంకొక దానికి. అంటే కరెక్ట్గా ఇలాంటివి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ నడుస్తున్న సమయంలో చాలా గట్టి వార్నింగ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారంటే అది ఎవరికో కాదు, ప్రభుత్వానికి కాదు, లేదా రాజకీయ నాయకులకు కాదు వంశీ గారు. పూర్తి స్థాయిలో అధికారులు తమ విధులు చేయకుండా అడ్డు అంటే ఒక రకంగా వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు వంశీ గారు.
ఈ లిక్కర్ కేసు కానీ ఇంకొకటి కానీ అరెస్టులను ఆపడానికి వాళ్ళు ఖచ్చితంగా రేపు వస్తే మీ అంత చూస్తాం, మీ అంత చూస్తామని పదే పదే చెబుతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చూసి చూడనట్లు వదిలేయండి, లేదంటే మీ అంతు చూస్తామని అనేది చెప్పకనే చెప్తున్నారు వంశీ గారు.
ఓకే, రైట్ అండి. మొత్తానికి ఆయన ఆవేశం లేదా ఆయన మాటలు ఇంకొంచెం వైసీపీ వాళ్ళ మీద ఇంకో కేసు ఎక్కువ అవడం లేదా రెండు దెబ్బలు ఎక్కువ తగులుతున్నట్లుంది తప్పితే స్మూత్గా వెళ్ళేటట్టు కనపట్టలేదు కదా.
అవును వంశీ గారు, గతంలో పెద్దిరెడ్డి ఫైల్స్కి సంబంధించి అదేవిధంగా తిరుమల వివాదానికి సంబంధించి వచ్చినప్పుడు అక్కడ ఎస్పీకి వార్నింగ్ ఇచ్చారు వంశీ గారు. ఆ తర్వాత సరే ఆ సంఘటనలు అనుకోని జరిగినాయా అనుకోకుండా జరిగినాయా మనందరికి కూడా సరే జరిగిపోయినాయి. అదేవిధంగా మొన్న ఈ కాదంబరి జత్వాని ఇష్యూకి సంబంధించి పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళని అరెస్ట్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఇలాంటి వార్నింగే ఇచ్చారు వంశీ గారు. మళ్ళీ ఇప్పుడు లిక్కర్ మీద దూకుడు ప్రదర్శిస్తున్నారు, సిట్టుని అడ్డుకట్ట వేయడం కోసం, వాళ్ళను భయభ్రాంతులు చేయడం కోసం ఈ వార్నింగ్లు ఇస్తున్నట్లుగా కనిపిస్తోంది వంశీ గారు.
రైట్ అండి, రైట్ అజిత్ గారు.